రెండేళ్ల నుండి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఖాళీ బిందెలతో మహిళల నిరసన వరంగల్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట రెండేళ్లుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఖాళీ బిందెలతో నిరసనకు దిగిన ఇరవై ఆరవ డివిజన్ ప్రజలు ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోవడం లేదు మిషన్ భగీరథ నీళ్లు రాక బయట మంచి నీళ్లు కొనుక్కుని తాగుతున్నాము ఇప్పటికైనా మాకు మంచినీటి సరఫరా చేయాలని డిమాండ్ చేసిన స్థానికులు ఆఫీస్కి ఎదురుగా ఉంటాయి మా ఇండి రోడ్డుకుంటాయి మాకు నల్లలు రాక గత రెండు సంవత్సరాల నుండి వీళ్ళక ఇబ్బంది పడుతున్నాము ఎవరు కూడా పట్టించుకుంటలేరు మాకు నల్లలు వస్తలే కానీ కార్పొరేటర్కు మన మంత్రి సురేఖకు అందరికీ చెప్తేనే ఉంది ఎవరు పట్టించుకుంటలేరు మున్సిపల్ ఆఫీస్కి వచ్చి చెప్పినప్పుడు ఎవరు పట్టించుకుంటలేరు మాకు నల్ల వచ్చక లేదు కానీ పెద్దలు అందరినీ ఎందుకంటే ఏ నల్ల కాడి కానీ లేదా బింద పెట్టలేదు ఈ ట్యాంక్ వస్తుంది అది నాలుగు వందలకి ఒకసారి ఒకసారి వస్తుంది ఆ నీళ్ళు సరిపోతుంది మాకు ఇంట్లో నల్ల లేస్తే అది వేరు ఉంటుంది ఈ బయట నెలలకి కడిగిపోతే ఏం లేకపోతే సరిపోతాం పొద్దున్నే పనులు చేసుకోవాలి పూల పనులు చేసుకొని బట్టి వాళ్ళు ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటాడు పనులకు పోవాలంటే చాలా కష్టమవుతుంది ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను మా మన కమిషనర్ గారిని మంత్రి సూర్యను కోరుకుంటాను ఏదో విధంగా నల్ల అచ్చకట్టు మాకు అలా అని చెప్తాను కష్టపడతానా నీళ్ళ గురించి నీళ్ళు అసలు నీళ్లు రావడం లేదు కొనుక ఇంట్లో పడిపోయి ఆడబిల్లి ఆడబిల్లు తెచ్చుకొని అట్లా తీసుకుంటాను పెట్టినాం కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది మాకు నల్లలు అచ్చకట్లు చేయమని దాతలను పెద్ద పెద్దలను దాతలను కోరుకుంటున్నాము ఏదో విధంగా నల్లలు రావాలి మాకు నా పేరు మాది ఇరవై ఆరో డివిజన్ మా దాంట్లో రెండు సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది మేము ఏ సార్కు వాళ్ళందరికీ మేము అన్ని రాసి ఇచ్చినాము మాకు నలాలస్తలు మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము మేము నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాము మేము అందుకనే సార్కి ఫ్రీ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము కాబట్టి మమ్మల్ని అందరూ మీరు కొన్నిసాం దయచేసి మాకు వాటర్ కావాలి రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం మమ్మల్ని వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము మా ఇళ్ళ ముసలోళ్ళు ఉన్నారు చిన్న పిల్లలు స్కూల్ పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్ మాకు ఎన్నో నీళ్ళ విషయంలో మేము అన్నానికి దూబకు ఆకలికి పనులు కూలి చేసుకున్న కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం

మా సమస్యలు వెంటనే మా డీజల్ ఉన్న వాటర్ వెంటనే మా డీజల్ ఉన్న వాటర్ సమక్షను